మామనుస్మర యుద్ధచ, స్మరిస్తూ యుద్ధం ఎలా చేయాలో చర్చించాం. మయి అర్పిత మనోబుద్ధి అంటే ఏంటో చర్చించాం. సో ఇక్కడ భాష్యంలో ప్రభుపాద వారు అంటున్నారు, అసంశయ మాం ఏవైష్యసి అసంశయ. ఈరోజు మనం అసంశయ గురించి చర్చిద్దాం. భాష్యంలో ప్రభుపాద వారు దీని గురించే చాలా స్ట్రెస్ చేసి చెబుతున్నారు. సో మనం మన జీవితంలో ఎన్నో కోరికలు ఉన్నాయి. ఎస్, ప్రతి ఒక్కరికి కామ్య కర్మ, కామ్య కామనలు, కోరికలు, ఆశలు చాలా చాలా ఉన్నాయి. కానీ మనం అందరం చేసే ఒక తప్పు, కామన్ తప్పు ఏంటంటే, ఈ కోరికలు తీర్చుకోకపోతే జీవితం ఏమైపోతుందో అన్న భయపడిపోతూ ఉంటాం. కానీ కోరికలు మనసులో వస్తూనే ఉంటాయి. కానీ ఏ కోరికలు మనకు అవసరాలో అవి మనం గుర్తించాలి. వచ్చిన ప్రతి కోరికను మనం తీర్చనవసరం లేదు. ఉన్న ప్రతి కోరికను మనం తట్టి లేపానవసరం లేదు. కొన్ని కోరికలు అవసరాలను ఆధారం చేసుకుని వస్తూ ఉంటాయి. కొన్ని కోరికలు అవసరాలను ఆధారంగా చేసుకొని వస్తూ ఉంటాయి. అటువంటి కోరికలు మాత్రమే మనం తీర్చుకోవాలి. ఉదాహరణకి మన కళ్ళ ముందు ఎన్నో వాహనాలు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. ఒకవేళ మనం బస్ స్టాప్లో నిలబడితే ఎన్నో వాహనాలు, బైక్స్, కార్లు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ మనం ఏ వాహనం ఎక్కాలి, ఏ వాహనం ఎక్కకూడదు మన అవసరంపై ఆధారపడి ఉంటుంది. సో దారిలో వెళ్ళే వాళ్ళు మన ఇంటి ముందు ఎంతోమంది వెళ్తూ ఉంటారు, మన ఇంటి ముందు ఎంతోమంది వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు. కానీ ఎవరిని ఇంటికి ఆహ్వానించాలి, ఎవరు మన బంధువు మనం తెలుసుకోవాలి. అదేవిధంగా మార్కెట్లో ఎన్నో కూరగాయలు ఉన్నాయి. అన్ని కూరగాయలు మనకు అవసరం లేదు. ఏ కూరగాయలు మనకు అవసరమో ఈరోజు వంటకి అవే తీసుకోవాలి. మనసులో అనేకమైన కోరికలు ఉన్నాయి, కానీ అన్ని కోరికలను తీర్చుకోవడం అవసరం లేదు. ఒక నిమిషానికి మనిషి యొక్క మెదడులో ఒక నిమిషానికి 70 నుంచి 80 ఆలోచనలు వస్తూ పోతూ వస్తూ పోతూ ఉంటాయి. అన్ని ఆలోచనలను పట్టించుకోని అవసరం లేదు. ఏ ఆలోచనలు అయితే మన నిజంగా అవసరాలపై ఆధారపడి ఉన్న ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలు తీర్చుకోవాలి. ఆలోచనలపై మనం పదును పెట్టాలి కొంచెం.
సో మనం ఈ భౌతిక ప్రపంచంలో ఈ కోరికలతో జీవితం మొత్తం నిండిపోయింది. భౌతిక కోరికలతో జీవితం మొత్తం నిండిపోయి ఉంది. ఎప్పుడైతే మనం ఏది అవసరం ఏది అవసరం లేదో, ఏది కావాలి ఏది కానో అవసరం లేదో మనం ఆలోచించాలి, ఫిల్టర్ చేయాలి. బియ్యంలో రాళ్ళు వేరేసినట్లే మనం వచ్చే ఆలోచనలో ఏ ఆలోచన మనకు మంచిది, ఏ ఆలోచన మనకు హానికరమైనది ఆలోచించి అర్థం చేసుకొని హానికరమైన ఆలోచనలను మనం పట్టించుకోని అవసరం లేదు. కానీ అది చాలా చాలా కష్టం, రైట్? మనసును నియంత్రించుకోవడం చాలా కష్టం. మనసులో ఎన్నో ఆలోచనలు వస్తూ ఉన్నాయి. ఏ ఆలోచన మనకు మంచిది, ఏ ఆలోచన మనకు చెడ్డది, మనం కష్టం చాలా. అందుకే మనసును నియంత్రించే మార్గం ఇక్కడ ప్రభుపాద వారు చెబుతున్నారు భాష్యంలో. అదేంటి మనసును నియంత్రించే మార్గం? మంత్రస్మరణ, మంత్ర జపం. కృష్ణుడు ఇక్కడ మై అర్పిత మనోబుద్ధిర్ అన్నప్పుడు మై అర్పిత మనోబుద్ధిర్, మనసును భగవంతునికి ఎలా అర్పించాలి? భగవన్ నామ స్మరణ చేస్తూ మనసుని భగవంతునికి అర్పించాలి. సో ఎప్పుడైతే భగవన్ నామ స్మరణ చేస్తూ ఉంటామో, భగవద్ జపం చేస్తూ ఉంటామో, మనసు నియంత్రించబడుతుంది. మనం ఎంత ప్రయత్నించినా కూడా భగవంతుని సహాయం లేకుండా, భగవన్ నామ స్మరణ చేయకుండా మనం ఎన్ని విధాలుగా, ఎన్ని యోగ పద్ధతులు, ఎన్ని తపస్య, ఎన్ని పూజలు ఎంత చేసినా కూడా మనసు నియంత్రణ ఉండదు. మనసును నియంత్రించాలి అంటే మన్మనా భవ మద్భక్తో మన్మనా మై అర్పిత మనో, భగవంతునికి మన మనస్సును అర్పించాలి. భగవన్ నామస్మరణ చేస్తూ మనల్ని భగవంతునికి అర్పించుకోవాలి మనసుని. మీరు బాగా చూస్తే రచయితలు కొంతమంది కవులు మనసుతో మాట్లాడుతూ ఉంటారు. కొంతమంది రచయితలు మనసుతో మాట్లాడుతూ ఉంటారు. ఓ మనసా, ఓ మనసా, ఇలా రా, ఇక్కడికి రా, అక్కడికి రా. ఓ మనసా ఇలా ఎందుకు ఆలోచిస్తున్నావు? ఓ మనసా నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? సో మన వైష్ణవ ఆచార్యులు కూడా ఈ మనసుకు ఒక వినతిని చేశారు. బజహురే మన శ్రీనందనందన అభయ చరణారవిందరే గోవింద కవిరాజ్, గోవిందదాస కవిరాజ్ ఒక రచయిత, ఒక శుద్ధ భక్తుడు, భగవంతుని భక్తుడు. ఆయన అంటూ బజాహురే మన, ఓ మనసా, ఆ నందనందనుని పద పద్మాలను భజించు, భగవంతుని నామాల్ని స్మరించు. బజాహురే మన శ్రీనందనందన అభయ శరణారవిందరే. సో మన మనసుకు మనం ఒక నివేదన అర్పించుకోవాలి. అప్పుడు ఏది అవసరం ఏది అవసరం లేదు అర్థం చేసుకొని మనసు నిలకడగా నిలబడుతుంది. భగవంతుని పాద పద్మాలను స్మరిస్తూ భగవన్ నామ స్మరణ చేస్తూ ఉన్నప్పుడు మాత్రమే ఈ మనసు నియంత్రించబడుతుంది. లేదంటే ఈ మనసును ఎన్ని విధాలుగా మనం ప్రయత్నించినా నియంత్రించడం చాలా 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 కష్టం. సో ఈ భౌతిక కోరికలతో మునిగిపోయిన మనం ఎటువంటి కోరికలు అవసరం, ఎటువంటి కోరికలు అవసరం లేదని తెలుసుకోవాలి అంటే నామస్మరణ చేయాలి. అదే మయి అర్పిత మనోబుద్ధిర్. బుద్ధిని ఎలా అర్పించుకోవాలి మనం చర్చించాం. మనం నిరంతరం భగవంతుని సేవలు ఎలా చేయాలి అని బుద్ధితో మనం ఆలోచించాలి. ఓకే, 10 o'clock భగవంతుని భగవద్గీత కథాశ్రవణం చేయాలి. భగవద్గీత 10 గంటల కంటే మన కార్యాచరణ, మనం చేసే పనులన్నీ ఆ 10 గంటలకు లోపు ముందే పూర్తి ఎలా చేసుకోవాలి, బుద్ధిని పదును పెట్టాలి. ఓకే, ఉదయం లేచిన వెంటనే భగవన్ నామస్మరణ చేయాలి, మనస్సును భగవంతుని నామస్మరణలో పెట్టాలి, బుద్ధిని ఉపయోగించుకోవాలి. ఈరోజు ఈ బుద్ధితో ఆలోచించి ఈ పని నేను పూర్తి చేసుకుంటాను, రాత్రి ఈ సమయంలో పడుకుంటాను, నిద్ర వస్తుంది, ఉదయాన్నే లేస్తాను, లేచి కాలకృత్యాలు తీర్చుకొని భగవన్ నామస్మరణ చేయడానికి కూర్చుంటాను. అలా బుద్ధిని మనం ఉపయోగించాలి భగవంతుని సేవలో. మయి అర్పిత మనోబుద్ధి. ఎప్పుడైతే ఇలా ప్రతిరోజు అనుస్మరణ అనుస్మరణ మాం అనుస్మరణ, ప్రతిరోజు మన మనస్సును బుద్ధిని భగవంతుని సేవలో పెడుతూ ఉంటామో అప్పుడు మాం ఏవశ్యసి అసంశయ అసంశయ, ఎటువంటి సంశయం లేకుండా మనం భగవద్ధామానికి వెళ్ళిపోవచ్చు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ హరే కృష్ణ మహామంత్రం మనల్ని ఒక క్లారిటీ వస్తుంది. ఈ హరే కృష్ణ మహామంత్రం రోజు జపం చేయడం వల్ల మనసు శుద్ధీకరించబడుతుంది. ఈ హరే కృష్ణ మహామంత్రం మనల్ని భగవద్ధామానికి తీసుకెళ్తుంది. మాం ఏవశ్యసి అసంశయ, వితౌట్ డౌట్. మనం ఇందులో ఎటువంటి సంకోచనం ఉండనో పెట్టనకో అవసరం లేదు, ఎటువంటి సంశయం అవసరం లేదు. రోజు ప్రతిరోజు భగవన్నామ స్మరణ చేస్తూ మన బుద్ధిని మన మనస్సును భగవంతుని సేవలో పెడుతూ ఉంటే ఖచ్చితంగా అంతకాలే నారాయణ స్మృతి అయిపోతుంది. కానీ దానికి మనం పదును పెట్టాలి, బుద్ధిని మనసును సేవలో పెట్టాలి. సో వరాహ పురాణంలో వరాహుడు భూమిదేవితో ఈ మాట అంటాడు, ఎవరైనా కూడా యవ్వనవాస్థలో శక్తి ఉన్నంత వరకు, ఆరోగ్యం బాగున్నప్పుడు వాళ్ళ మనసును, బుద్ధిని, శరీరాన్ని నా సేవలో వినియోగిస్తారో అంత్యకాలంలో ప్రయాణ కాలేపి, ఆ అంతకాలంలో నేను అతని దగ్గరికి వెళ్ళి అతనికి నా స్మరణ నేను ఇస్తాను అని వరాహుడు అంటున్నాడు వరాహ పురాణంలో. సో అంతకాలంలో నారాయణ స్మరణ చేయాలి అంటే ఇప్పుడు మన మనస్సును బుద్ధిని మనం భగవంతుని అర్పించుకోవాలి. అంతకాలంలో భగవత్ ప్రాప్తి పొందడం ఎటువంటి సమస్య ఉండదు, ఎటువంటి సంశయము లేదు. అసంశయ, అసంశయంగా సంశయం లేకుండా భగవత్ ప్రాప్తి పొందొచ్చు మనం. కానీ మన ఎండివర్స్ మనం చేయాలి. ముకుందమాల స్తోత్రంలో కులశేఖరాల వారు ఈ మాట అంటారు, కృష్ణా త్వదీయ పద పంకజ పంజరాంతం అద్వైత విశతు మానస రాజహంస ప్రాణ ప్రయాణ సమయే కఫవాత పిత్త కంఠావరోధనౌ స్మరణం కుతస్తే. ఓ భగవంతుడా, ఈ సమయంలో నేను మాట్లాడగలుగుతున్నాను, ఈ సమయంలో నేను చూడగలుగుతున్నాను, ఈ సమయంలో నేను వినగలుగుతున్నాను, ఈ సమయంలో నాకు శక్తి ఉంది. ఎంత వీలైతే అంత నీ నామస్మరణ, నీ దర్శనం, నీ సేవా భాగ్యం నాకు కల్పించు. ఇప్పుడే నేను చేయగలను, తర్వాత చాలా కష్టమవుతుంది. కృష్ణా త్వదీయ పద పంకజ పంజరాంతం అద్వైత విశతు మానస రాజహంస ప్రాణ ప్రయాణ సమయే, అటువంటి సమయంలో, మృత్యు సమయంలో చాలా కష్టం. నోటి నుంచి మాట రాకపోవచ్చు, చెవులు వినబడవు, కళ్ళకు కనబడదు, నిన్ను స్మరించడం చాలా చాలా కష్టం అవుతుంది. కాబట్టి ఇప్పుడే మన బాధ్యత మనం చేయాలి, మనం చేయాల్సింది మనం చేయాలి. అనుదినం ప్రతిరోజు హరినామ స్మరణ, భగవన్నామ స్మరణ చేయాలి, హరే కృష్ణ మహామంత్ర ఉచ్చారణ చేయాలి, స్మరణ చేయాలి, భగవద్గీత భాగవతం అధ్యయనం చేయాలి. చేస్తూ ఉంటే చివరి సమయంలో భగవంతుడే వచ్చి మనకు స్మరణ ఇస్తాడు. ఒకవేళ భగవంతుడు రాకపోయినా కూడా భగవంతుడు భక్తుల్ని పంపుతాడు. భక్తుల సాంగత్యంలో చేయడం వదిలిపెట్టేయచ్చు. అప్పుడు అసంశయ మాం ఏవైష్యసి అసంశయ, ఎటువంటి సంశయం లేకుండా భగవత్ ప్రాప్తి మనం పొందగలం. సో నియమిత రూపకమై మనం ప్రతిరోజు కొన్ని ఫిక్స్ నెంబర్ ఆఫ్ రౌండ్స్, ఇన్ని మాలలు నేను జపం చేస్తాను అని ప్రతిరోజు 2 లేదా 4, 5, 10, 12, 16 మాలలు కనీసం మన లెవెల్ని బట్టి ప్రతిరోజు స్మరణ చేయాలి. అనుస్మరణ ఇంటర్వెల్స్ ప్రతిరోజులో ఇన్ని మాలలు స్మరణ చేయాలి. మనం ఉచ్చరించాలి. ఉచ్చరిస్తూ ఉచ్చరిస్తూ ఉంటే స్మరణ వస్తుంది. ఎస్, సో ఇది నా వినతి మీ అందరికీ. ప్రతిరోజు నియమం తప్పకుండా భగవన్నామ స్మరణ చేయండి, భగవద్గీత భాగవతం వినండి, మీ మనస్సును బుద్ధిని భగవంతుని సేవలో వినియోగించండి. ఎటువంటి సంశయం లేకుండా భగవత్ ప్రాప్తి పొందగలం మనం. లేదు ప్రభుజీ, భగవత్ ప్రాప్తి ఎందుకు పొందాలి అంటే మీరు ఆలోచించాలి. ఒకసారి ప్రభుపాద వారు ప్రవచనం ఇస్తూ ఇస్తూ, ఎస్ మీరందరూ హరే కృష్ణ మహామంత్రం జపం చేయండి, అందరూ భగవద్ధామానికి వెళ్ళొచ్చు, మనం అందరం భగవద్ధామానికి వెళ్దాం, ప్రతిరోజు నియమం తప్పకుండా 16 మాలలు జపం చేయండి, 4 నియమాలు పాటించండి, నేను వచ్చి పర్సనల్గా వ్యక్తిగతంగా నేను వచ్చి మిమ్మల్ని భగవద్ధామానికి తీసుకెళ్తాను అంటాడు కృష్ణ ప్రభుపాదుల వారు. సో అంత ప్రవచనం ఇస్తూ ఇస్తూ ఒక వ్యక్తి, స్వామీజీ ప్రశ్న అడుగుతూ, స్వామీజీ ఒకవేళ భగవద్ధామానికి వెళ్తే మళ్ళీ తిరిగి కోల్కతాకు రావచ్చా అని అడుగుతారు ఒకతను. సో ప్రభుపాద వారు అతన్ని ఆ ప్రశ్న విని, అవసరం లేదు, మళ్ళీ కోల్కతాలో మళ్ళీ ఈ భౌతిక సంసారంలో రావనవసరం లేదు. అతను ఆశ్చర్యపడిపోయాడు, అవునా, ఓ కలకత్తాలో నా బిల్డింగ్ ఉంది, కలకత్తాలో నా సంపద ఉంది, నా ఆస్తి ఉంది, పిల్లలు ఉన్నారు, వీళ్ళని అందరూ ఎవరు చూసుకుంటారు, అయితే నేను భగవద్ధామానికి రాలేను అని అతను చెప్తాడు ఒక మాట. సో కొంతమందికి కోరికే లేదు భగవద్ధామానికి వెళ్ళడానికి. అటువంటి వాళ్ళని ఏం చేద్దాం? అటువంటి కోరికే లేనప్పుడు ఎస్ వాళ్ళకి ఇటువంటి విషయాలు అర్థం కావు. అందుకే ఎటువంటి కోరికలు మనసులో, ఎటువంటి కోరికలు, ఎటువంటి ఆలోచనలో ఉండాలో మనం తెలుసుకోవాలి. కనీసం మనం హోంవర్క్ చేయాలి. మనం ఎటువంటి ఆలోచనలు, ఎటువంటి కోరికలు కరెక్ట్, తప్పు తెలుసుకోవాలి మనం. అది కూడా భగవన్నామ స్మరణ చేస్తే ఆ బుద్ధి షార్ప్ అవుతుంది. అప్పుడే మనం స్క్రీన్ లైన్ చేయొచ్చు. ఓకే, ఇది నాకు మంచిది, ఇది నాకు చెడ్డది, ఇది భగవద్ధామాన్ని తీసుకెళ్తుంది, ఇది భగవద్ధామాన్ని తీసుకెళ్ళదు. ఎస్. సో నా రిక్వెస్ట్ మీ అందరికీ, ప్రతిరోజు నియమం తప్పకుండా భగవన్నామ స్మరణ చేయండి. భగవంతుని సేవ, భక్తుల సేవ, మీ బుద్ధిని, మీ శరీరాన్ని భగవంతుని సేవలో, వైష్ణవుల సేవలో వినియోగించండి. హరే కృష్ణ. తస్మాత్ సర్వేషు కాలేషు, ఇది ఒక కంక్లూజన్ కృష్ణుడు అంటున్నాడు అర్జునుతో. తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్యచ మయి అర్పిత మనోబుద్ధిర్ మామేవశ్యసి అసంశయ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జగద్గురు శ్రీల ప్రభుపాదికి జై.